ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల మీద జరుగుతున్నటువంటి చర్చ, ముఖ్యంగా ఈ పులి సునీత అనే మేడం గారు చేసిన అప్పట్లో వ్యాఖ్యల మీద విపరీతంగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ పులి సునీత గారు దీని మీద స్పందిస్తూ అత్యంత ఘోరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆవిడ ఏమంటున్నారంటే, ఎన్నికలలో డబ్బులు తీసుకొని మీరు ఓట్లేశారు, మీకెందుకు రోడ్లు సరిగా వెయ్యాలి ప్రభుత్వం, మీరు డబ్బులు తీసుకోకుండా ఏమన్నా ఓట్లు వేశారా? అయినా సరే నెల్లూరులో బాగున్నాయి రోడ్లు, అందుకే నేను అప్పుడు మాట్లాడాను అని అంటున్నారు. ఇదేంటండి మరి, అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ విధంగా మాట్లాడారు, ఇప్పుడు మీరు అధికారం లేక వచ్చిన తర్వాత ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇదేమి స్పందన అని విపరీతంగా ఆవిడ మీద విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ఇదేమైనా ఇటువంటి వ్యాఖ్యలు మాత్రం అధికార పార్టీ అండ చూసుకొని చేయడం మాత్రం అత్యంత బాధాకరం అంటున్నారు మేధావులు.